చావాలనుకుంటున్నావా రామయ్య?
ఎవరు బాబు మీరు?
నా పేరు నాగు. మీరు చావకుండా బ్రతకడానికి నా పడగ నీడను అడ్డుపెట్టి మిమ్మల్ని బ్రతికించాలనుకుంటున్నాను.
మాలాంటి గరీబి వాళ్ళతో మీకేం పని బాబు?
నీకు అర్థమయ్యేలా మా బాస్ చెబుతారు.
నాగు, అంతా సవ్యంగా సాగుతుందా?
లేకన్నా
లేకపోతే రక్తపాతము జరుగుతుందని చెప్పు.
విన్నావుగా రామయ్య, మా బాస్ అన్న మాటలు.
మేము పేదవాళ్ళం, మీకేం సహాయం చేయగలం?
మీ గూడానికి విదేశీ నుంచి మా గూఢచారులు వస్తున్నారు. వారిని రహస్యంగా ఉంచవలసిన బాధ్యత మీది.
అంతేకాదు రామయ్య, నువ్వు ఈ గూడానికి పెద్ద మనిషివి. అవునా? నీ పెద్దరికాన్ని ఉపయోగించి మాకు సహాయం చెయ్యాలి. నీవు అలా సహాయపడ్డావంటే నీవు ఏ పేదరికాన్నైతే అనుభవిస్తున్నావు దాన్ని నేను దూరం చేస్తా. రామయ్య, ఆత్మవంచన చేయాలి,
స్వార్థానికి అలవాటు పడాలి.
దేశ నాశనానికి ఉపయోగపడాలి. ఈ రామన్న గూడాన్ని నా గుప్పిట్లో పెట్టాలి.
అందుకు ఈ చోటే సరైనది.
రామయ్య, అందుకేనా ఈ మట్టిని నమ్ముకొని ఆహారంగా చేసుకొని ఆకలి మంటని తీర్చుకుంటున్నా. రామయ్య, మర్యాదగా నా మాట విను, నీ జీవితం బాగుంటుంది.
నేను వినను, మీరేమి చేసుకుంటారో చేసుకోండి.
రామయ్య, నీకు దేశభక్తి దేశభక్తి బాగా పెరిగిపోయింది రా. ఈ గూడెములో కూడికి గుడ్డకి గతి లేని నీకు దేశభక్తి కావాలా? అందుకే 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 కట్టెలమ్ముకొని రమ్మని పంపించిన నీ కూతుర్ని నా తలివి తీరా, నా తలివి తీరా అనుభవించి దాని గొంతు కోసా.
ఒరే దుర్మార్గుడా, నా కూతుర్ని ఏం చేశావు?
ముసలి నక్క. ఈ భగవాన్ కాదంటే ఏమనుకున్నారా? మట్టి మట్టి కరిపించేస్తా. రామయ్య, కూడికి గతి లేకపోయినా ఒక అందమైన కూతుర్ని కన్నా. గూడెంలో పుట్టిన గులాబీ అందముగానే ఉంటుంది. అందుకే అందుకే ఆ అందాన్ని తనివి తీరా ఆస్వాదించా, దాన్ని అంతం చేసా.
అయ్యో, ఒరే దుర్మార్గుడా, నా కూతుర్ని ఏం చేస్తావు?
నువ్వు నీ మనవడు బ్రతకాలంటే నాకు ఈ పత్రాల మీద సంతకం చేయించరా.
అలాగే బాస్.
ఒరేయ్, నీవు.